ఏప్రిల్ ఆరో తారీఖున తుక్కుగూడ సభని కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేస్తోంది. ఇక్కడ ఇంకొక కీలక అంశం ఏంటంటే, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో కూడా ఈ తుక్కుగూడ సభలో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇదే తుక్కుగూడలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు ప్రకటించి ఆమోదయోగ్యమైన ఫలితం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల ముందు ఇదే ఐదు గ్యారంటీలు ప్రకటించి దేశవ్యాప్తంగా ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం కోసం ఎదురుచూస్తున్న పరిస్థితి ఎలా ఉండబోతోంది, జన సమీకరణ ఏ విధంగా ఉండబోతుంది, మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది, ఐదు గ్యారంటీలు ఏ విధంగా ఉండబోతున్నాయి? తుక్కుగూడ సభా ప్రాంగణాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఒక సెంటిమెంట్గా భావిస్తుంది. ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. సాయి గారు నమస్తే అండి. తుక్కుగూడ సభ మరొక్కసారి మీరు అక్కడ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మనం చూసాం గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు అక్కడ నిర్వహించారు, ఆరు గ్యారంటీలు ప్రకటించారు, సానుకూల ఫలితం వచ్చింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. రేపు ఇదే ఎన్నికల మేనిఫెస్టో జాతీయ స్థాయిలో ప్రకటించే సన్నాహాలు చేస్తున్నారు.